అపార్ట్మెంట్లో ఉంటారు ఆవిడ. పాపం వడియాలు పడతానన్నారు కానీ సరేలే మనం వీడియో తీసుకోవాలి కదా అని. ఎండ అంత పెద్దగా లేదండి. చేసారు
నేను ఇడ్లీ పెట్టొచ్చాను.
ఇడ్లీ పెట్టొచ్చారా? ఇంకో ఈ పప్పు నానేసాను నేను కాస్త.
ఫ్రిడ్జ్లో పట్టట్లేదు.
అదేలేండి మరి ఏం తప్పదు ఇప్పుడు,
కవర్ సరిపోదు కదండి,
అదే చూస్తున్నాను.
ఇంకా పెద్దది కవర్ చూడపోయారా? లేకపోతే ఇదే కట్ చేసేసి పొడవుగా చేసుకుంటే సరిపోయింది.
పర్లేదు చూద్దాం. అదే కదా. కత్తిరి ఉందా మీ దగ్గర?
నేను తేలేదు.
అవునా, నేను వెళ్ళి తీసుకొస్తాను ఆగండి.
ఎందుకు
ఏదో చేద్దాం. ఏడింటికే లేచా.
అది పర్లేదా, బాగానే.
బాగుందండి, కథ చిన్నవి అంతే. అమ్మయ్య, మా అపార్ట్మెంట్లోనే ఉంటారు, నాకు హ్యాపీగా హెల్ప్ చేస్తున్నారు.
అయ్యో.
వడియాలు పెడుతున్నారు, కవర్ సరిపోదని చెప్పి నేను కింద కవర్ తేవడానికి వెళ్తున్నా. వడియాలు ఆల్రెడీ డన్ను, పెడుతూ తీద్దామంటే ఈ ఎండకి కళ్ళ వెంట నీళ్లు అంతా చెమటలు పట్టేస్తున్నాయండి. ఎండ తీక్షణం లేదు కానీ అదో రకంగా ఉంది వాతావరణం. అమ్మో, ఏదేమైనా సరే ఈరోజు బాగా రోజు మీద ఒక నాలుగైదు డిగ్రీలు ఎక్కువ ఎండ కాసేసిన వడియాలు ఎండిపోవాలి కాక. నేనే కాదమ్మా, ఈరోజు వడియాలు పెట్టుకున్న వాళ్ళందరి కోరిక ఇదే కాబట్టి ఖచ్చితంగా సూర్యుడు మా కోరిక వింటాడు. ఇంకోటి చెప్పాలండి, నాకు వడియాలు పెట్టినప్పుడు నేను పాడేసుకున్నాను ఇందాక పాట, మళ్ళా పాడుతున్నాను మీకోసం. సప్తపదిలో విశ్వనాథ్ గారి పాట. భామనే సత్యభామనే సత్యభామనే సత్యభామనే. ఒక నాట్య కళాకారుని పాడుకుంటుంది, కానీ మనమందరం కూడా ఏదో రకంగా కళాకారులమేగా. అందరూ సత్యభామలా ఒడియాలు అవి పెట్టుకొని రెండు రోజులు కష్టపడ్డారనుకోండి, ఈరంతా పప్పుచారులు పెట్టుకొని వడియాలు వడియాలు వడియాలన్నీ వేపుకోవచ్చు కదా. బాగున్నాయా? ఈ రోజుతో గుమ్మడి వడియాలు ప్రహసనం పూర్తి. ఎండబెట్టుకోవడం, డబ్బాలో వేసుకోవడం, వీలున్నప్పుడల్లా వేయించుకోవడం. ఎన్ని వడియాలు అనుకుంటున్నారా? రాళ్ళండి, బాగా గాలి వేస్తుంది. చుట్టూరా రాళ్ళు పెట్టేసి ఈ వడియాలు అలంకరించేసి మొత్తానికి వడియాలు పెట్టేసాను. ఇప్పుడు పసుపుగా కనబడుతున్నాయి కానీ ఈ ఎండకి మొత్తం పసుపు అంతా పేలిపోద్దండి. పేలిపోయి వడియాలు తెల్లగా వచ్చేస్తాయి. లేట్ ఎందుకు, ఒకసారి వీడియో మీద లుక్ వేసి కాయ కొనుక్కొచ్చుకొని మీరు పెట్టేసుకోండి వడియాలు. చాలా కమ్మగా ఉంటాయండి. ఇంత పెద్ద వడియాలు పెట్టాను, ఎంత గుల్లగా వస్తాయి తెలుసా? నోరు ఊరుతుంటుంటే. కానీయండి మరి, యుద్ధానికి సన్నద్ధం.